రాష్ట్రంలో ఇటీవల జరిగిన ఉద్యోగ నియామకాలపై ఇప్పుడు నిజం ఒప్పుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. నిన్న మొన్నటి వరకు మేమే 30,000 ఉద్యోగాలు ఇచ్చామన్న సర్కార్ ఇప్పుడు మాట మార్చేసింది. అధికారంలోకి వచ్చిన తర్వాత 30,000 ఉద్యోగాలకు కేవలం నియామక పత్రాలు మాత్రమే ఇచ్చినట్లు ఒప్పుకున్నారు. నిన్న అసెంబ్లీ నిండు సభలో ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క సైతం ఇదే మాట చెప్పారు. శుక్రవారం ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పరేడ్లో పాల్గొన్న రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు 30,000 ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇచ్చామని ఒప్పుకున్నారు. మరోవైపు ఈ ఏడాదిలోపు మరో 30,000 ఉద్యోగాల భర్తీ చేస్తామన్నారు రేవంత్ రెడ్డి.
30,000 ఉద్యోగాలు 90 రోజుల్లో నియామక పత్రాలు ఇవ్వడమే కాదు, ఇంకొక 90 రోజుల్లో ఇంకొక 30,000 ఉద్యోగాలకి ఇవాళ నోటిఫికేషన్లు ఇచ్చినాం. డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా 11,000 టీచర్ పోస్టులను భర్తీ చేయాలని గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లో కూడా ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వాలని వివిధ శాఖలలో వచ్చిన ఖాళీలను దాదాపుగా ఇంకొక 30,000 పైచిలకు ఉద్యోగ నియామకాల కోసం పోటీ పరీక్షల్ని ఈ ప్రభుత్వం నిర్వహిస్తున్నది. అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం తిరగక ముందే 60,000 పైచిలకు ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు అందించడం ద్వారా మా చిత్తశుద్ధిని నిరూపించుకొని నిరుద్యోగ యువకులకు ఈ ప్రభుత్వం పట్ల నమ్మకం, విశ్వాసం కల్పించి రాష్ట్ర ప్రభుత్వంలో ఏర్పడే ప్రతి ఖాళీని జాబ్ క్యాలెండర్ ద్వారా మీకు ఉద్యోగాలు అందించాలన్నదే మా ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇవాళ మా ప్రభుత్వం తీసుకుంటున్న కార్యక్రమాలు కొంతమందిని విద్యార్థిని విద్యార్థులు అక్కడక్కడ పరీక్షలు వాయిదా వేయమని కొన్నిసార్లు మాట్లాడుతున్నారు. మీరు ఏదున్నా నిరసన తెలపాల్సిన అవసరం లేదు, ఆందోళన చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. మంత్రులు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. మంత్రులను కలవండి, విజ్ఞప్తి చేయండి. ఉన్నతాధికారులను కలవండి, విజ్ఞప్తి చేయండి. తప్పకుండా మీరేమైనా సహేతుకమైన సమస్యను ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే ఆ సమస్యని పరిష్కరించడానికి మీ అన్నగా, రేవంత్ అన్నగా ఎప్పుడు మీ పట్ల నిబద్ధతతో పనిచేస్తా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.